ఇప్పటిదాకా నా వెంట వచ్చిన అశేష జనవాహినిలో మా కార్యకర్తలకి, నాయకులకి, నాకు మద్దతుగా నిలిచిన మా అన్నలందరికీ, గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరున పాదాభివందనం చేస్తున్నాను. ఇంత ఘనంగా నన్ను నామినేషన్ వేయడానికి నా వెంటే ఉండి తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతాభివందనాలు చెప్తూ ఉన్నాను. ఈరోజు చాలా అద్భుతంగా ఉంది, చాలా అద్భుతంగా నామినేషన్ వేసుకోవడం జరిగింది. నిన్న చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా బీఫామ్ తీసుకోవడం జరిగింది. ఇవాళ నామినేషన్ వేసుకోవడం జరిగింది. మీరందరూ చూశారు, ప్రతి ఇంటి నుంచి ఎంత తరలి వచ్చారు ప్రజలంతా. గుంటూరు పశ్చిమ నియోజకవర్గం అంతా నా వెంటే ఉంది అన్నంత ఘనంగా మేము తరలి బయలుదేరి వచ్చాము ఇక్కడికి. అయితే మీరు చూశారు, ఇదొక్కటే నిదర్శనం మీ అందరికీ. ఘన విజయం మాదే అవుతుంది, కూటమి గెలిచి తీరుతుంది. అడుగడుగున అఖండ హారతులు, ఆశేష జన ఆదరణ మీరందరూ ఇప్పటిదాకా చూస్తూ వచ్చారు. నామినేషన్ నామినేషన్ తోనే మీకు రుజువైపోయి ఉండొచ్చు ఇప్పటికే మా గెలుపు ఎలా ఉండబోతుంది అన్నది. కాబట్టి పేరు పేరున నన్ను ఈ విజయానికి చేరువ చేస్తున్న నా అభిమానులకి, కార్యకర్తలకి, నాయకులకి, అన్నలకి, చెల్లెళ్ళకి, గుంటూరు పశ్చిమ సబ్ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు మార్నింగ్ గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో స్టార్ట్ అయిన gallamadhavi గారి నామినేషన్, అట్లాగే ఎంపీ అభ్యర్థి అయినటువంటి పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అట్లాగే ఈస్ట్ అభ్యర్థి నజీర్ గారికి ఈ యొక్క గుంటూరు జనవాహిని అశేష ప్రజాదరణతో కదలి వచ్చి అందరూ ఆశీర్వదించడం జరిగింది. మనందరం కూడా మీడియా ద్వారా చూసాం. వారు వన్ సైడే గుర్తుపెట్టుకోండి. తప్పకుండా ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు రానున్న కాలంలో జనసేన, bjp, తెలుగుదేశం కూటమి ఆయన ఇక్కడ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అట్లాగే ఇక్కడ ఎంపీ అభ్యర్థిగా పెమ్మసాని చంద్రశేఖర్ గారు, ఇక్కడ gallamadhavi గారు అఖండ విజయం సాధించబోతున్నారని చెప్పడంలో సందేహమే లేదు. ఇక్కడ తరలి వచ్చిన ప్రతి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, సోదరి సోదరులందరూ కూడా నేను వారికి ప్రత్యేకమైన నా యొక్క శిరస ఉంచి వారికి అభినందనలు తెలియజేస్తాను. ధన్యవాదాలు. Thank you all.